తాతను సార్.
సార్, మీ ఫేస్.
రైట్.
మొన్నటి నుంచి ఇక్కడనే ఉంది.
సమయాన్ని కేటాయి.
ఎన్నికల్లో ఎంతమంది విశ్రాంత ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్ మేమైనామని నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి, గెలుపులో మీ ప్రధాన పాత్ర పోషించి గెలిపించిన మీకు మరోసారి పాదాభివందనం తెలియజేస్తూ, నా బాధ్యత, నా విద్యుత్ ధర్మం కూడా ఈ భవనం పూర్తి కాదు, ఇంకా మీకు డిపాజిట్ చేసుకోవడానికి మరి ఆ విషయం కూడా తొందరలోనే మీకు డబ్బులు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఎప్పటికైనా ఈ ఉద్యోగ విశ్రాంత ఉద్యోగస్తుల తరఫున మేము మీ అడుగులో కాబట్టి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు మరి రాకూడదు, అది చివరి రోజు. అసెంబ్లీ ఏ రకంగా నడిచిందో కూడా మీకు తెలుసు. మరి అసెంబ్లీ కాకుండా ఈ ప్రభుత్వం ప్రతి విషయంకి బుల్డోజ్ చేసే కార్యక్రమాలే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈరోజు ఇంకా వంద రోజులు కాదు, ఒక సంవత్సరం పూర్తయినా ఏ వాళ్ళు ఇచ్చిన హామీని ఒక్కటి కూడా కరెక్ట్గా పూర్తి చేయలేని మరి పరిస్థితి కొనసాగుతుంది. అయినా మేము ప్రజల పక్షాన మరి ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చమని ఈరోజు కొట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసి అడగటంలో మా పాత్ర పోషించేది ఎక్కడ కూడా తగ్గేది లేదు. మరి ఆ విషయంలో మీ నిండు మనసు ఆశీర్వాదం కూడా ఉండాలని మరోసారి తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాను తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఎప్పుడైనా సరే నా సగం ఏమైనా చేయాలి. పేపర్ ప్రకటనలో ఏదో మాట్లాడి మాయ మాటలు చెప్పి ఏదో అని చెప్పాడు కాకుండా నేను చేసి తెలవాలి, వాళ్ళ కింద గ్రౌండ్లో పోవాలని చెప్పి రియాలిటీలో వ్యక్తి ప్రభాకర్ అన్న. శోభ చేయకపోవచ్చు, హంగామా చేయకపోవచ్చు, కానీ నేను అన్న మాట ప్రకారం ఉండాలని చెప్పి వ్యక్తి. మనందరం కూడా మీరందరూ అదే ఆలోచన చేసే ప్రభుత్వం మీద కొంత అట్టుతో ఏదో వ్యతిరేకత ఉన్న వాళ్ళందరూ ఒప్పించి కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓట్లు వేయించారు, అన్న కోసం వేయించిన విషయం మాకు బాగా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే దగ్గర నుండి చూసాం కాబట్టి మరి రేపు ముందుకు ముందు కూడా ప్రభుత్వం లేకపోయినప్పటికీ తప్పకుండా మీ తరఫున అన్నతో పాటు అన్న చేదోడు మేము కూడా అందరం, ఎందుకంటే విశ్రాంత ఉద్యోగస్తులు ఇప్పుడు అన్ని ఇప్పటిదాకా సమస్యలు అంటే మీ ఉద్యోగ ఒత్తిడి కావచ్చు, కుటుంబ ఒత్తిడి కావచ్చు, కుటుంబ బాధ్యతలు కావచ్చు, అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు కొంత ప్రశాంతంగా ఉండే టైం, ఇప్పుడు ఆరోగ్యాలు సహకరిస్తాయి. చంద్రశేఖర్ గారు చెప్పినట్టు బిల్డింగ్ల మీద కూడా పెట్టి కొంచెం చిన్న గేమ్స్ కావచ్చు అట్లా చేసుకొని మీ మన ప్రకారం అన్ని రకాల కట్టుకున్నందుకు మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అన్నవారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.